అందరికీ నమస్కారం అండి. వేసవిలో దొరికే పుచ్చకాయ అద్భుతమైన ఫ్రూట్. దీనిలో నీరు నైంటీ టూ పర్సెంట్ ఉంటుందండి. అలానే ఖనిజాలు, విటమిన్లు సమృద్ధిగా ఉంటాయి. ఎప్పుడు తినే ముక్కలు జ్యూసు కాకుండా పుచ్చకాయతో కారం కారంగా తీతీగా ఉండే అరికెల మిల్లెట్ రైస్, అలానే పుచ్చ ముక్కల సలాడ్ తయారీ విధానం చూద్దామండి. శుభ్రంగా కడిగిన పుచ్చకాయని హాఫ్ కట్ చేసి దానిలో వన్ ఫోర్త్ తీసుకొని వాటిని కూడా చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి ఆ ముక్కలన్నిటిని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకుందాం. ఇలా వేసుకున్న వాటిలోంచి గింజలు ఉంటే తీసేయండి. ఒక స్ట్రైనర్ తీసుకొని దానిలో ఈ ముక్కలన్నిటిని వేసి వడగట్టుకుందాం. రసం అంతా బయటకు వచ్చేసేలాగా. ఇప్పుడు పుచ్చ ముక్కలకి డ్రెస్సింగ్ గురించి ఒక మిక్సింగ్ బౌల్లో రెండు స్పూన్లు ఆలివ్ ఆయిల్ వేసి ఒక అరచెక్క నిమ్మరసం, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, ఆవాలు మిరియాలు దంచుకున్న పౌడర్ ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ తేనె వేసి ఈ డ్రెస్సింగ్ అంతా బాగా కలిసేలాగా కలుపుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు పుచ్చ జ్యూస్ రైస్ గురించి మరికొన్ని పుచ్చకాయ ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేసి జ్యూస్ తీసి పక్కన ఉంచుకుందాం. నేను ఒక పావు కప్పు అరికెలు ఐదు గంటల పాటు నానబెట్టానండి. వాటిని శుభ్రంగా కడిగి వాటిని కూడా పక్కన ఉంచుకుందాం. ఒక చిన్న పాన్లోని మూడు గ్లాసుల పుచ్చ జ్యూస్ వేసి ఒక స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, అర స్పూన్ జీలకర్ర పొడి, అర స్పూన్ ధనియాల పొడి వేసి వీటన్నిటిని బాగా కలిసి అలాగా కలుపుకున్న తర్వాత ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మరగనిద్దాం. ఇలా మరుగుతున్న దానిలో కడిగి పెట్టుకున్న అరికలన్నిటినీ వేసి వాటిని ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక నాలుగు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనిద్దాం. నాలుగు నిమిషాలు అయిన తర్వాత అరికలన్నీ ఉడకపట్టనియండి. ఇప్పుడు ఫ్లేమ్ పూర్తిగా లో చేసుకొని వీటిని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పించ్ దాల్చిన చెక్క పౌడరు, రుచికి సరిపడినంత ఉప్పు వేసి మరికొద్దిసేపు ఉడకనిద్దాం. మరొక ఐదు సెకండ్ల పాటు ఉడికించుకున్న తర్వాత పూర్తిగా పుచ్చ జ్యూస్ ఇంకిపోయి అన్నం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీని తాలింపుకి ఒక కడాయిలో ఒక స్పూన్ నెయ్యి వేడైన తర్వాత నేను అర స్పూన్ కలోంజి వేసానండి. మీ దగ్గర లేకపోతే ఆవాలు వేసుకోండి. అలాగే ఒక స్పూన్ గుమ్మడి గింజలు కూడా వేసుకుని ఒక పావు స్పూన్ పసుపు వేసి ఇవన్నీ బాగా వేగిన తర్వాత అన్నంలోని కొద్దిగా కొత్తిమీర, తయారైన తాలింపు అంతా వేసి బాగా కలుపుకొని మూత పెట్టి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు పుచ్చు ముక్కల సలాడ్కి తయారు చేసుకున్న ఈ డ్రెస్సింగ్ అంతా ముక్కల మీద వేసి వాటన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత రెండు ఐస్ క్రీమ్ కప్పులు తీసుకుని వాటిల్లో తయారైన ఈ సలాడ్ని పెట్టి కొన్ని ఆలివ్స్ని సన్నగా కట్ చేసుకున్న వాటిని, నా దగ్గర పన్నీర్ ఉందండి, దాన్ని లైట్గా వేయించి క్రష్ చేసుకుని దాన్ని కూడా వేసాను టాపింగ్కి. వాటర్ మెలన్తో తయారైన సలాడ్ రైస్ చాలా చాలా బాగున్నాయండి. రైస్ తింటున్నప్పుడు పంటి కిందకి గుమ్మడి గింజలు వచ్చి ఒక మంచి టేస్ట్ లాగా అనిపిస్తున్నాయి. ఈ రైస్ సలాడ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలానే నచ్చితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.